భాగవత పద్య మకరంద ప్రియులారా, నమస్తే. పరీక్షిన్ మహారాజుతో శుకయోగీంద్రుడు ఇంకా ఇలా చెబుతున్నాడు. నారాయణుని దివ్య నామాక్షరాలపై కరగని మనములు కఠిన శిలలు, మురవైరి కథలకు ముదితాశ్రు రోమాంచ మిళితమై ఉండని మేను మొద్దు, చక్రికి మ్రొక్కని జడుని ఔదలనున్న కనక కిరీటంబు కట్టెమోపు, మాధవార్పితముగా మనని మానవు సిరి వనదుర్గ చంద్రికా వైభవంబు, కైటభారి భజన కలిగియుండని వాడు గాలిలోన నుండి కదలు శవము, కమలనాభు పదము కనని వాని బ్రతుకు పసిడికాయలోని ప్రాణి బ్రతుకు. శ్రీమన్నారాయణుని పవిత్ర నామాలతో ద్రవించని మనస్సులు మనస్సులు కావు, అవి కరకు బండలు. పద్మనాభుని కథలు విని ఆనంద బాష్పాలు రాల్చి పులకించని తనువు తనువు కాదు, కొయ్య మొద్దు. పరమాత్మునికి తల వంచి నమస్కరించని మూఢుని తల మీద ఉన్న బంగారు కిరీటం కట్టెమోపుతో సమానం. భగవంతునికి అర్పితం కాని ఐశ్వర్యం అడవి కాచిన వెన్నెలే. వాసుదేవుని సేవింపనివాడు వాయువు లోపల ఉండి కదిలే శవంతో సమానం. పద్మనాభుని పాదాలను ఆశ్రయించని జీవి పట్టుకాయలో ఉన్న పురుగు వంటివాడు. కనుక మిత్రులారా, జీవన మార్గాన్ని నారాయణుని వైపు మరల్చి జన్మను సార్థక్యం చేసుకోవాలి.